యేసుక్రీస్తు దివ్యమైన ఘనమైన మహా ఘనుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చక్కటి సమయము, యేసుతో సమయము ప్రభు మనకిచ్చినందుకు నిజంగా ఎంతగానో ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. హల్లెలూయా. మరి ఒక అద్భుతమైన అవకాశం దేవుడు మనందరికీ ఇచ్చారు. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వాక్యము నుండి మనము కొన్ని వాక్యాలు ధ్యానించుకుందాం. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వాక్యము నుండి మనము చదువుకుందాం.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను
పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును దయాలుత్వమును.
దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం దేవుని చేత ఏర్పరచబడిన వారు ఏ రీతిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుని చేత ఏర్పరచబడిన వారు ఏ రీతిగా ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనమందరం కూడా దేవుని చేత ఏర్పరచబడ్డాం. మనం అనుకుంటే వచ్చింది కాదు ఇక్కడికి, మనం ఊహించింటే వచ్చింది కాదు ఇక్కడ, మనం కలగంటింటే ఇక్కడికి వచ్చింది కాదు. దేవుడు మనను ఏర్పరచుకున్నాడు. దేవుడు ఏం చేశాడు మన అందరినీ? దేవునికి స్తోత్రం. ఏర్పరచుకున్న పరిశుద్ధులను ప్రియులకు తగినట్లుగా, దేవునికి స్తోత్రం, ఏర్పరచబడిన మనను పరిశుద్ధులుగా చేసి, ఈ పరిశుద్ధులుగా ఏర్పరచబడిన వారిగా ఉన్న మనము ఏమి చేయాలో దేవునికి స్తోత్రం ప్రభు ఈరోజు మనతో మాట్లాడబోతున్నారు. ఏర్పరచబడిన వారికి ఏముండాలంటే మొట్టమొదటిగా జాలిగల మనస్సు. అందరు చెప్పండి, ఏముండాలా? నువ్వు ఏర్పరచబడ్డావు కాబట్టి నీలో ఏముండాలా?
బయటోళ్ళకు ఉండదు జాలి, బయటోళ్ళకు వేరే జాలి ఉంటుంది, జాలిగా, అది జాలి వాళ్ళది. మనది మాత్రం జాలి గల మనస్సు, జాలి, మన జాలి. హల్లెలూయా. జాలి కలిగిన మనస్సు ఉండాలట. ఏర్పరచబడిన వారికి ఏముండాలా? మొట్టమొదటిగా జాలి కలిగిన మనస్సు. దేవునికి స్తోత్రం. మన మనస్సు మారి రూపాంతరం చెందాలి. ఆమేన్. అందుకే బాప్తిసం ఇచ్చు యోహాను అంటాడు, మారు మనస్సుకు తగిన ఫలములు మీరు ఫలించండి అంటాడు. అంటే ఏర్పరచబడి పరిశుద్ధులుగా పిలువబడుతున్న మనమందరిలో ఏముండాలంటే మొట్టమొదటిగా జాలి కలిగిన మనస్సు. క్రూరమైన మనస్సు ఉండొద్దు. ఆమేన్. ఏ మనస్సు ఉండాలా? జాలి. చెప్పండి అందరు కూడా, మన దేవుడు ఎటువంటి దేవుడు? జాలి కలిగిన దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లోతు కుటుంబాన్ని దేవుడు దాటిస్తున్నాడండి. లోతు కుటుంబాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ భయంకరమైన సొదొమ గొమొర్రా అన్న భయంకరమైన ప్రాంతముల నుండి, దేవుని ఉగ్రత దిగి వస్తున్న ప్రాంతముల నుండి వారిని దాటిస్తున్నాడు. అక్కడ మనం చూస్తే లోతు తడబడ్డాడట. లోతు ఏమయ్యాడు? తడువు చేశాడు. ముందుకు వెళ్ళడానికి కొంచెం తడబడ్డాడు. ఎట్లా పోవాలా? ఎందుకంటే ఉన్న పాటున ఖాళీ చేయండి అంటే ఇప్పుడు మనం చూసాం కదా, ఎక్కడ పడితే అక్కడ ఏమొచ్చేస్తున్నాయి? వరదలు, నీళ్లు, వర్షాలు సడన్గా వచ్చేస్తున్నాయి. అవి అసలు ఎవరికి తెలియదు, అది ఎట్లా వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఏ రీతికి వస్తుందో కూడా తెలియదు. అయితే ఉన్న పాటున మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి, వరదలు వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి అంటే ఎట్లుంటుంది ఒక వ్యక్తికి? అప్పుడే కట్టుకొని ఉంటాం కొత్తగా ₹1 కోటి పెట్టి ఇల్లు, నువ్వు ఎన్న పాటున ఖాళీ చేయమంటే ఎట్లుంటుంది పరిస్థితి? ఇంట్లో ఇంటి నిండా వస్తువులు ఉంటాయి, ఏ వస్తువు తీసుకోపోగలం కదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ కుటుంబం కూడా ఏమవుతున్నారు? తడువు చేస్తున్నారు. ఎట్లా వెళ్ళాలి, ఏం కథ, ఎంత దూరం, ఎట్లా పోవాలి, ఏంది అన్న లోపల దేవదూత అత వాళ్ళకి ఏం చేస్తున్నాడు తెలుసా? వాళ్ళ ఎడల జాలి కలిగి ఉన్నాడు. ఆమేన్. మీరు ఈ ప్రాంతంలో ఉన్నంత వరకు నేను ఈ ప్రాంతాన్ని ముట్టలేను, ఈ ప్రాంతం పైన నా ఉగ్రత చూపించలేను, కాబట్టి మీరు వీలైనంత తొందరగా ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళను చేయి పట్టుకొని లాక్కుంటే వెళ్ళిపోయాడట. Praise Lord, hallelujah. కాబట్టి దేవుడు జాలి కలిగిన దేవుడు. సో మనం కూడా ఏ మనసు కలిగి ఉండాలంట?
ఏర్పరచబడ్డాం, దేవుని చేత ఏర్పరచబడ్డాం. నాయకులో లేకపోతే మీ తల్లిదండ్రుల్లో లేకపోతే మీ బంధువుల్లో ఎవరో కాదు ఏర్పాటు చేసింది, దేవుని చేత మీరు ఏర్పరచబడ్డారు. ఏర్పరచబడిన మనకందరికీ ఏముండాలా? జాలి కలిగిన మనసు ఉండాలి. హల్లెలూయా. అంటే ఏర్పరచుకున్న వారిలో జాలి కలిగిన మనసు. చెప్పండి, ఏముండాలా? దేవునికి స్తోత్రం. రెండోదిగా దయాలుత్వమును.
దయాలుత్వమును.
దేవునికి స్తోత్రం. ఏముండాలా మనలో? దయ అని చెప్పండి. Praise Lord. ఇంకొకసారి ప్రైజ్ లార్డ్. దయాలుత్వం ఉండాలా. దేవునికి స్తోత్రం. దయ్యాల్లాగా ఉండొద్దు, మనం దయాలుత్వం కలిగి మనం బ్రతకడం ప్రారంభించాలి. దేవునికి స్తోత్రం. ఒకటి జాలి కలిగిన మనసు, రెండవదిగా దయాలుత్వము, మూడవదిగా వినయమును. దేవునికి స్తోత్రం. వినయం ఉండాలి మన లోపల, ఎందుకంటే మనం ఏర్పరచబడిన వాళ్ళం కాబట్టి. వినయం అంటే కూర్చోమంటే కూర్చోవాలి, లేయమంటే లేయాలి, వెళ్ళమంటే వెళ్ళాలి, కొట్టమంటే కొట్టాలి. ఆమె అది ఏంటది? వినయము. దేవుని నామానికి మహిమ కలుగుగాక. కాబట్టి దేవుడి చేత ఏర్పరచబడిన వాడు వినయము కలిగిన మనసుతో, వినయము కలిగిన వ్యక్తిగా మనం బ్రతకాలి. దేవునికి స్తోత్రం. మనలో ఉన్న వినయము దేవుడు చూస్తాడు. హల్లెలూయా. వీడు ప్రతిరోజు నా దగ్గరికి వస్తున్నాడా లేదా, ప్రతిరోజు నాతో గడుపుతున్నాడా లేదా, ఆ వినయం అనేది మన జీవితంలో కనబడాలి దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుని చేత మనము ఏర్పరచబడ్డాం. దేవునికి స్తోత్రం. దాని తర్వాత సాత్వికము అంటే తగ్గింపు కలిగిన స్వభావం మనకి ఎప్పుడు ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనం ఎవరము? ఏర్పరచబడిన వాళ్ళం. హల్లెలూయా. దేవుని నామానికి మేము కలంగాక. సాత్వికముతో మనం జీవించాలా. ఎంత సాత్వికుడై అయినా అని అంటే, ఈయన సాత్వికానికి కారణం ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు అని చెప్పాల వాళ్ళు. ఎందుకంటే ప్రభు అంటాడు, నేను సాత్వికమును కదా, దీన మనసు కలిగిన వాడను, నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకోండి అంటున్నాడు. కాబట్టి మనం ఏర్పరచబడిన వాళ్ళం కాబట్టి మనలో ఏముండాలా? సాత్వికం. ఎప్పుడు తగ్గింపే. హల్లెలూయా. అనా తగ్గింపు, అనా తగ్గింపు. ఎక్కువ తగ్గించుకుంటే లోకం తొక్కేస్తుందన్నా. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా అని చాలామంది తగ్గించుకోవడానికి ఇష్టపడరు. కానీ వాక్యం చెప్తుంది, తన్ను తాను తగ్గించుకున్న వాణ్ణే ప్రభు హెచ్చిస్తాడు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో సాత్వికం కనబడాలా. ఏం కావాలా మనలో? ఇంకొకసారి సాత్వికం కనబడాలి. ఎందుకంటే మనం ఏర్పరచబడిన వాళ్ళము కాబట్టి దేవుని చేత మనము కదా, ఇంగ్లీష్లో అయితే అపాయింటెడ్. దేవునికి స్తోత్రం. దేవుని చేత మనం అపాయింట్ అయిన వాళ్ళం, దేవుని చేత మనము ఏర్పరచబడ్డాం. కాబట్టి మనం ఎట్లుండాలా? సాత్వికమైన మనస్సు ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత దీర్ఘశాంతమును ధరించుకొనుడి. దేవునికి స్తోత్రం. ఏం ధరించుకోవాలంట?
దీర్ఘశాంతము. దీర్ఘశాంతముతో ఉంటే అశాంతము ఉండదు మనలో. సో దీర్ఘశాంతమును మనము ధరించుకోవాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనము దేవుని చేత ఏర్పరచబడిన వాళ్ళం కాబట్టి. హల్లెలూయా. కోపమే రాదా మీకు అంటే కోపమే రాదు. ఒకవేళ వచ్చిందంటే ఎటువంటి కోపం వస్తుంది? పవిత్రమైన కోపం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కోపపడుడి కానీ పాపము చెయ్యొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనలో ఉండవలసిన కోపం ఎట్లుండాలా? పాపం చెయ్యని కోపం ఉండాలి. క్రమం విషయంలో కదా, టయానికి రాలేదంటే కోపపడవచ్చు, బైబిల్ చదవలేదంటే కోపపడవచ్చు, ప్రార్థన చేయలేదంటే కోపపడవచ్చు, దేవునికి ఇవ్వలేదంటే కోపపడవచ్చు, దేవుని పరిచర్లో పాలు పొందలేదంటే కోపపడవచ్చు. కానీ పాపం చేసే కోపం మాత్రం ఉండొద్దు. హల్లెలూయా. సో దీర్ఘ శాంతం కావాలంట. ఎవరికి కావాలా? మనందరికీ. ముఖ్యంగా దేవుని చేత ఏర్పరచబడిన వారు ఇవి ధరించుకోవాలంట. We must dress. వీటిని మనం ధరించుకోవాలి. ఈరోజు సూటు బూటు, పట్టు చీరలు, నగలు అన్నీ ధరించుకుంటున్నాం. కానీ అవి కాదట మనం ధరించుకోవాల్సినవి ఇవి. ఇవి సుగుణ లక్షణాలు, ఇవన్నీ మంచి లక్షణాలు. హల్లెలూయా. ఏర్పరచబడిన వారికి తగినట్లుగా మనం నడుచుకోవాలంటే ఈ లక్షణాలన్నీ మనలో ఉండాలంటున్నాడు. దేవునికి స్తోత్రం. వీటిని మనము ధరించుకోవాలి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. దాని తర్వాత
ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి.
Praise lord. దేవునికి స్తోత్రం. ఏం చేయాలట? దాని తర్వాత ధరించుకున్న నీవు సహనము కలిగి బ్రతకడం నేర్చుకోవాలి. ఏం ధరించుకోవాలి? జాలి కలిగిన మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొని ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే సహనము కలిగి బ్రతకడం నేర్చుకోవాలి. ఎందుకు? నీవు దేవుని చేత ఏర్పరచబడ్డావు కాబట్టి. హల్లెలూయా. యోబు లాంటి సహనము కలిగి జీవించాలంట మనం. యోబు ఏం చేశాడు? అన్నిటినీ సహించాడు. దేవునికి స్తోత్రం. ఆయనకు ఆధ్యాత్మికమైన దాడులు జరిగినాయి, సహించాడు. మానసికమైన దాడులు జరిగినాయి, సహించాడు. శరీర సంబంధమైన దాడులు జరిగినాయి, సహించాడు. వస్తు సంబంధమైన దాడులు జరిగినాయి, ఏం చేశాడు? సహించాడు. దేవుడు అతని గురించి చెప్పిన సాక్ష్యం ఏంటంటే, యోబు తన నోటితో పాపము చెయ్యలేదు అని. హల్లెలూయా. సహనము కోల్పోతే నోరు మాట్లాడుతుంది, అవునా?
కరెక్టా కదా? ప్రెషర్ ఎక్కువ వచ్చిందంటే నోరు ఆటోమేటిక్గా, కానీ ఆ ప్రెషర్లో నువ్వు నోరు మూసుకుంటే అది సహనం అంటారు. ఏమే దేవునికి స్తోత్రం. ఇన్ని చేసినా ఇంత కొట్టినా కదా, యేసు ప్రభు కూడా ఏం చేశాడు? సహించాడు. ఆమేన్. మన వ్యాధులను ఆయన భరించాడు, ఆయన సహించాడు. మన దోషములన్నీ కూడా ఆయన పైన మోపబడినాయని వాక్యం సెలవిస్తుంది. వాటన్నిటిని, సర్వలోక పాపములు అన్నీ కూడా ఆయన పైన మోపబడ్డాయి. వాటన్నిటిని సహించాడు, వాటన్నిటిని భరించాడు ఆయన. అందుకే వాక్యం చెప్తుంది, ఆయనకు సొగసు లేదట, స్వరూపము లేదంట. దేనికి స్తోత్రం. వ్యాధిగ్రస్తుగా, వ్యాధిని అనుభవించువాడుగా కదా అతడు కనబడ్డాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సుగుణాలతో కూడినవాడు, సొగసైన వాడు, సమీపించరాని తేజస్సులో ఉన్నవాడు ఎట్లయ్యాడంటే ఆయన చూడ నొల్లని వాడుగా మార్చబడ్డాడు అంట. అన్నీ సహించాడు. దేనికోసము? సర్వ మానవాళి యొక్క రక్షణ కోసం. నీవు నేను పురుగు చావని, అగ్ని ఆరని ఆ భయంకరమైన నరకంలో నువ్వు నేను ఉండకుండా పరలోకంలో మనం ఆయనతో నిత్యం ఉండాలన్న ఆ యొక్క ప్రణాళికతో ఆయన అన్నిటినీ సహించాడు. Praise the Lord. మనకు కూడా అటువంటి మనసు రావాలా? యేసు ప్రభు ఏర్పరచబడినోడే, మనం కూడా ఏర్పరచబడిన వాళ్ళమే. ఆమేన్. లోక పాపములను మోసుకొని పోవడానికి ఆయన ఏర్పరచబడ్డాడు. మనము తండ్రి యొక్క మంచితనాన్ని భూమి మీద వెల్లడి చేయడానికి మనం ఏర్పరచబడ్డాం. హల్లెలూయా. ఈ లోకానికి వెలుగుగా ఉండడానికి ఏర్పరచబడ్డాం. ఈ లోకానికి ఉప్పుగా ఉండడానికి మనం ఏర్పరచబడ్డాం. ఆమేన్. దేవునికి మనుషులకు మధ్యవర్తులుగా ఉండడానికి ఏర్పరచబడ్డాం. ఆమేన్. ఒక రాజ్యముగా మనం ఏర్పరచబడ్డాం. సో ఇప్పుడు మనం ఏం కలిగి ఉండాలా? సహనము కలిగి ఉండాలి. ఎంత సహనం ఉండాలి? దేవునికి స్తోత్రం. మన పితరులు తమ సహనాన్ని వెల్లడిపరిచారు. క్రీస్తు యేసునంత సహనం కలిగి ఉండాలి. ఆమేన్. అపోస్తులు కూడా సహనముతో జీవించారు. ఆది సంఘాలు కూడా సహనంతో జీవించారు. ఎన్ని శ్రమలు, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వీటికి మేము యోగ్యులము, పాత్రులము అనుకుంటూ సాగిపోయారంట. దేవునికి స్తోత్రం. అటువంటి సహనము మనం కలిగి ఉండాలి. ఆమేన్. పక్క వారితో చెప్పండి, నీ సహనానికి పరీక్షలు ఉంటాయని. Praise the Lord. నువ్వు ఎంత సహిస్తావో, అందుకే వాక్యం అంటది, మనం ఎంత సహించగలమో అంత అనుమతిస్తాడంట దేవుడు. Praise the Lord. అన్నా వద్దులేనా, ఏం శోధనలన్నా అబ్బా, ఏం కష్టాలన్నా, ఎన్ని మాటలన్నా అన్నా అస్సలు. దేవునికి స్తోత్రం. నువ్వు అంత తట్టుకోగలవు కాబట్టి దేవుడు అనుమతించాడు. ఆ అస్సలు అనేది కూడా తట్టుకున్నావు అంటే గ్రేట్ నువ్వు. ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోబు దాన్ని తట్టుకోగలడు కాబట్టి నా సేవకుడైన యోబు విషయంలో ఏంటి సంగతి అన్నాడు సైతానుతో.
యోబు గ్రంథం 1వ అధ్యాయంలో చూస్తాం. ఆమేన్, హల్లెలూయా. అంటే యోబు ఎటువంటోడో నాకు తెలుసు. అట్లా ప్రభు మన గురించి కూడా చెప్పాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడంటాడు, నేను పోయి వాడిని జల్లించేస్తానంటాడు. దేవుడు అనుమతించాలా, పోవచ్చు, జల్లించుకోపో అని. పేతురుని జల్లించడానికి సిద్ధపరచబడితే ప్రభు అంటాడు, సాతాను నిన్ను జల్లించడానికి సిద్ధంగా ఉన్నాడయ్యా, కానీ నేను నీ కొరకు ప్రార్థన చేశానన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రార్థన ద్వారా మనకు సహనం పెరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఆమేన్. సో మనం సహనం పెంచుకోవాలంటే ఏం చేయాలా? జిమ్ముకు పోతే కాదు, ఏం చేయాలా? ప్రార్థనలో కూర్చోవాలా. ప్రార్థన అనగా తగ్గింపు. చెప్పండి, ప్రార్థన అంటే ఏంటి? దేవునితో మాట్లాడుట అని తెలుసుకున్నాం, దేవునితో సహవాసం అని తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రభు కొత్త విషయం మనకు తెలియజేశాడు, ప్రార్థన అనగా తగ్గింపు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎంత తగ్గించుకోగలుగుతావో, ఎంత తగ్గింపులోకి వస్తావో అంత సహనం నీలో ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కింద కూర్చోవాలంటే ఏముండాలా? అంత సులువు కాదు. చీరలు అలవాటైన వాళ్ళు కింద కూర్చోవాలంటే. ఆమేన్. కాబట్టి ఆ తగ్గింపు మనకి ఎట్లా వస్తుంది అంటే ప్రభు సన్నిధిలో తగ్గించుకున్నప్పుడు. ఆమేన్. సో నువ్వు దేవుని చేత ఏర్పరచబడిన వారవు కాబట్టి ఈరోజు నువ్వు చేయాల్సింది ఏంటంటే సహనము కలిగి సహనం సహించుచు ఒకరిని ఒకడు క్షమించుడి. మూడవదిగా క్షమించడం నేర్చుకోవాలా. అందరు ఆమేన్ చెప్పండి. ఏం చేయాలట? క్షమించడం నేర్చుకోవాలి. అన్నిటికంటే కష్టమైంది ఇది. I'm sorry అని చెప్పడం చాలా సులువు, నన్ను క్షమించండి అని చెప్పడం చాలా సులువు. కొన్నిసార్లు కొంతమందికి అది కూడా కష్టమే అనుకో, కానీ కొంచెం మనసున్నోడు చెప్పగలడు. కానీ సరేలే, నేను నిన్ను నా హృదయపూర్వకంగా ఇంకా ఎన్నడూ ఇటువంటి జ్ఞాపకం చేసుకోకుండా past is past, past forget అని చెప్పి గతం నేను మర్చిపోతున్నాను, నేను పూర్ణ హృదయంతో క్షమిస్తున్నా అని చెప్పేవాడు చాలా తక్కువ. అవునా కదా? బైబిల్ ఏం చెప్తా ఉంది? ఒకరిని ఒకరు క్షమించుకోండి, ఒకరిని ఒకరు క్షమించుకోండి. చెప్పండి అందరు కూడా ఆమెన్. ఒకరి పాపాలు ఒకరు ఒప్పుకోండి. ఆమెన్. ఒకరి పాపాల కోసం ఒకరిని మనం క్షమిస్తే ఏం జరుగుతుందంట తెలుసా? మన పాపాలు క్షమించబడతాయట. ఒప్పుకుంటే క్షమాపణ దొరుకుతుంది కదా. యేసుప్రభు అంటాడు, నువ్వు ఒకరి పాపాన్ని క్షమించగలిగితే నీ పాపాలు కూడా క్షమించబడతాయి అన్నాడు. ఇది చాలా వండర్.
ఎవరైనా I'm sorry అన్నారనుకో, it's okay అన్నావు అనుకో, నీ పాపం 4 పాపాలు ఉంటాయి, అన్నీ పోతాయి. హల్లెలూయా. దానికి గొర్రె పిల్ల అవసరం లే, మేక పిల్ల అవసరం లే, కొవ్విన దూడలు ఈడలు ఏం అవసరం లే. క్షమాపణ ఖర్చు లేని. ఎంతమందికి అమ్మ క్షమించాలంటే పెద్ద ఖర్చుతో పని అని ఎంతమందికి తెలుసు? ఖర్చు లేని పని ఏంది? I'm sorry అని చెప్పడం. ఖర్చు లేని పని ఏంది? It's okay అన్నది. ఆమెన్. కాబట్టి క్షమించడం, క్షమాపణ అడగడం ఏమైనా ఖర్చుతో ఉందా? ఇది ఫ్రీ అని చెప్పండి అందరు కూడా. ప్రభు అంటాడు, ఫ్రీగా మీరు పొందుకున్నారు కాబట్టి మీరు ఫ్రీగా ఇచ్చేయమన్నాడు. సో ఇప్పుడు మనం ఫ్రీగా ఇచ్చేయాలా? ఏమి ఇచ్చేయాలా? ఫర్గివ్నెస్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నా నేను 3 సార్లు అన్నా ఏదైనా చూసేది, ఇక 4వ సార్లు ఆ దేవుడు దిగి వచ్చినా అన్నారనుకో, నువ్వు ఉండవు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఒకరోజు ఒక దైవ సేవకుడు కారులో ప్రయాణమై వెళ్తుంటే యాక్సిడెంట్ జరిగింది. వాళ్ళ కూతురు స్పాట్లో చచ్చిపోయింది ఆమె. దైవ సేవకుడికి యాక్సిడెంట్ కావడం ఒక బాధాకరం విషయం. విమర్శలకు అదొక పెద్ద నోటికి పని అన్నమాట. ఆయన సేవకుడు కదా, ఆయనకి ఇట్లా యాక్సిడెంట్ కావచ్చా, ఎక్కడో తప్పిపోయి ఉంటాడు, ఎక్కడో జారిపోయి ఉంటాడు, ఏదో పెద్ద పాపం చేసింటాడు, పిల్లను కూడా పోగొట్టుకున్నాడు అని లోకమంతా కుక్రోకు అని కూసిందట. ఆ దైవ సేవకుడు అంటాడు, నా కూతురు చనిపోయినది నాకు బాధకరంగా లేదు, కానీ నా హృదయాన్ని గాయపరిచింది లోకం మాట్లాడిన మాటలు అంటాడు ఆయన. ముఖ్యంగా ఆత్మీయులు మాట్లాడిన మాట్లాడు, ఆయనతో కలిసి పరిచర్య చేసిన వారు కూడా, ఆయన వాక్యం చెప్తుంటే తర్జుమా చేసిన వారు కూడా ఈ మాటలు మాట్లాడి మ్యాగజైన్లలో ప్రింట్ చేసినారంట. ఫలానా అయినా ఇట్లాంటి పాపం చేశాడు, అందుకే ఇట్లయింది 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 అని. అవన్నీ చదివి చాలా వేదన పడి 3 నెలలు కోలుకోలేదట దైవ సేవకుడు. కానీ ఒకరోజు కుటుంబ ప్రార్థనలో కూర్చొని కన్నీరు మున్నరే ప్రార్థన చేస్తుంటే వారందరి మీదకి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడట బహుబలముగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత బలంగా దిగి వచ్చాడంటే ప్రభు అన్నాడట, ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను, ఇది మొదలుకొని నీ యొక్క పరిచర్య నేను గొప్పగా దీవించబోతున్నాను అన్నాడట.
అసలు ఊహకు మించిన కార్యాలు నేను చేయబోతున్నానని చెప్పాడంట. ఆ మాట ఎప్పుడైతే చెప్పాడో ఒక నూతనమైన బలం, నూతనమైన శక్తి, నూతనమైన కృపను ఆయన తన జీవితంలో అనుభవించి ఇక అడుగు బయట పెట్టాడంట. 3 నెలల తర్వాత సువార్తకు అడుగు బయట పెడితే విశేషమైన అద్భుతాలు అంటే మామూలుగా లేవట. దేవునికి స్తోత్రం. గుడ్డి వాళ్ళు చూడడం, మూగవారు మాట్లాడడం, వీల్ చైర్ల మీద ఉన్న వాళ్ళు లేయడం, ఓ బలమైన కార్యాలు దేవుడు చేయడం, అనేక ఆత్మలు రక్షింపబడడం, ఇంకా సేవ అంచెలంచెలుగా ఆశీర్వదించబడుతూ విస్తరిస్తూ పోతా ఉంటే విమర్శించిన వారందరూ చూసి తప్పు తెలుసుకొని, అయితే ఒక ఆయన మ్యాగజైన్లో రాశాడట ఇట్ల ఇట్ల ఇట్లా అని. ఆయన ఏదో పాపం చేశాడు, దేవుని సొమ్మంతా తిన్నాడు, అందుకే ఎట్లయింది అట్లయింది అని ఏదేదో రాశాడు. ఆ పాస్టర్, ఆ సేవకుని కూతురు చచ్చిపోయిందట. సరిపోయిందా? దేవుని స్తోత్రం. ఎప్పుడైతే ఆయన జరిగిందో ఇక ఆయన తప్పు తెలుసుకొని సేవకుని దగ్గరకు వచ్చి రెండు చేతులు జోడించి, అయ్యగారు పొరపాటు అయిపోయిందయ్యా, బుద్ధి లేని పని చేశాను, మనసు పైన ఆధారపడ్డాను, ఆత్మ పైన ఆధారపడలేదు, నా ఇష్టానుసారంగా మీ గురించి మాట్లాడాను, చెడ్డగా చెప్పాను, అబద్ధ సాక్ష్యాలన్నీ నేను ఏదో కళ్ళకు చూసినట్టే తీరుపరిగా ఉండిపోయి మాట్లాడానయ్యా, దయతో నన్ను క్షమించండి అని అన్నట. అంటే రాసేదంతా రాసి, చెప్పేదంతా చెప్పి, చేసేదంతా చేసి, లూసిఫర్ మళ్ళా నా దగ్గరికి వస్తావును అని దైవసేవకులు అనలేదట. ఏమన్నాడట తెలుసా? సరే సరే ఈరోజు సాయంకాలం మీటింగ్ ఉంది పోదాం పా అన్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా అని ఇద్దరు కలిసి నిలబడి బలంగా వాడబడ్డారట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే క్షమాపణ అట్లుండాల. అందరూ ఆమేందని చెప్పండి. ఎందుకు క్షమించాలా? మనమేమైనా దేవుళ్ళమా అని కొంతమంది పెద్దగా అంటారు. ఎందుకు క్షమించాలి అంటే మనం దేవుళ్ళం కాదు, దేవుని చేత ఏర్పరచబడిన వారము కాబట్టి క్షమించాలా. హల్లెలూయా. దేవుడు క్షమిస్తాడు, నేనెందుకు క్షమించాలి అన్న మాట మాట్లాడొద్దు నువ్వు. ఎందుకు? నీవు దేవుని చేత ఏర్పరచబడ్డావు. God has chosen you. Amen, hallelujah. ప్రభువు నిన్ను పిలిచాడు, ప్రభువు నిన్ను ఏర్పరచుకున్నాడు. కాబట్టి ప్రభువు తన బుద్ధిని, తన లక్షణాలను, తన గుణాలన్నిటినీ నీలో ఫిక్స్ చేసి నిన్ను ఈ భూమి మీద నిలబెట్టాడు. ఎందుకంటే నీవు ఆయనకు మాదిరిగా ఆయనని భూమి మీద కనుపరచడానికి. హల్లెలూయా. అందుకే యోహాను అంటాడు, ఈ లోకంలో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు అని. కానీ మనలో ఉన్న గొప్పవాడిని మనం బయటికి తీసుకురావాలంటే క్షమించాలి. ఎట్లా క్షమించాలో కూడా రాస్తాడు ఇక్కడ. సంఘానికి ఉత్తరం రాస్తే, ఇది సంఘానికి రాసిన ఉత్తరం. అంటే సంఘం ఎవరు? నువ్వు నేనే, మనమే. హల్లెలూయా. మనకు ఉత్తరం వచ్చింది పరలోకం నుండి. ఏమా ఉత్తరము?
ఏమవుతాము? క్షమించండి అని ఉత్తరం. ఆమేన్. దాంట్లో ఇంకేమంటాడు చూడండి, ఎట్లా క్షమించాలంట? ప్రభువు మిమ్మును క్షమించులాగున మీరును క్షమించుడి. ఎవరిలాగంట చెప్పాలా? ప్రభు ఎట్లా క్షమించాడు? ఎట్లా క్షమించాడు చెప్పాలా? ఎట్లా క్షమించాడు? ఆయన క్షమాపణ ఎప్పుడైనా రుచి చూచావా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభువు క్షమించులాగున మనం కూడా క్షమించాలి. ఆమేన్. ప్రభు యొక్క ప్రేమ ఎంత గొప్పదంటే, నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రం త్రోసివేనన్నాడు. సారీ చెప్పడానికి వచ్చిన వాళ్ళ నువ్వు ఎన్నిసార్లు తోసేసావో కానీ ప్రభు తోయలేదు. అట్లా తోసింటే ఈరోజు భరత్ కుమార్ ఇక్కడ ఉండేవాడు కాదు, మీరు ఇక్కడ ఉండేవాళ్ళు కాదు. ఆమేన్. అది ఆయన క్షమాపణలో ఉన్న గొప్పతనం. హల్లెలూయా. నువ్వు ఎంత ఘోరపు పాపివైనా సరే, జీవితమంతా ఒక బందిపోటు దొంగగా ఉన్నాడు. జీవితమంతా ఎన్నో కుటుంబాల నాశనం చేశాడు. జీవితమంతా ఎంతో సొమ్మును తీసుకున్నాడు. జీవితమంతా ఎన్నో పాపిష్టివి భయంకరమైన పనులు చేశాడు. ఆ రోజు ఆయనకు పడిన శిక్ష ఏంటంటే శిలవ మరణమే. ఆమేన్. శిలవ మరణమే. అయితే ఆ శిలవ మరణం శిక్షను అనుభవిస్తున్న ఒక దొంగ యేసు ప్రభు కుడివైపున ఉన్నాడు. దేవునికి స్తోత్రం. వాడు ఏమంటున్నాడు తెలుసా? ఇరువైపుల దొంగలు ఉన్నారు, బందిపోటు దొంగలు, మధ్యలో యేసు ప్రభు ఉన్నాడు. అయితే ఒకడు అంటాడు, అయ్యా నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను ప్రైజ్ లార్డ్ జ్ఞాపకం చేసుకో అన్నాడు. యేసు ప్రభు ఏమనాలా? నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి ఏ ఘన కార్యాలు చేసినావు నాయన? అవునా కదా? మనమైతే 100% అదే అంటాం. ఆమేన్. వాడు చేసిన కార్యాలు ఏంటి? వాని ఆయుష్ అంతా దొంగతనాలు, ఇంకా ఎన్ని రకాల వాడికి మరణము అంటే డెత్ సెంటెన్స్ వచ్చిందంటే, వాడికి మరణము తీర్పు తీర్చబడిందంటే వాడు క్రూరుడు అని అర్థం. ఎంతోమందిని చంపింటాడు, ఎంతోమందిని పాడు చేసింటాడు, ఎన్నో కుటుంబాలను పటాపంచలు చేసింటాడు, రకరకాలైన, మామూలుగా కాదు. ఎందుకంటే వాడు తన నోటితో ఒప్పుకున్నాడు, వరి నాయనా మనం చేసిన దానికి మనకి శిక్ష తగ్గిందే, దీనికి మనం అర్హులము, ఈ మరణానికి మనం అర్హులము, ఎందుకంటే మనం చేసింది ఇది. కానీ ఆయన ఏమి చేయనివాడు, ఆయనలో ఏ నేరం కనబడడం లేదు. ఈయన నాకు ఎట్లా కనబడుతున్నాడు అంటే రాజులకే రాజుగా కనబడుతున్నాడు, ప్రభులకే ప్రభుడుగా కనబడుతున్నాడు. ఈయనకు ఒక రాజ్యం ఉన్నట్టు నాకు అర్థమైంది. కాబట్టి ఆయన రాజ్యంలో నేను వారసుని కావాలనుకొని నోరు తెరిచి ఏమంటున్నాడు? నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను కూడా. యేసయ్య ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయలేదు. చివరి శ్వాస విడిచేటప్పుడు కూడా ఒక్కరిని క్షమించి తీసుకొని వెళ్ళిపోయాడు ఆయన రాజ్యంలోనికి. దేవునికి స్తోత్రం. అది క్రీస్తు లాగా మనం కూడా క్షమించాలంటే. ఆమేన్, హల్లెలూయా. కొంతమంది బోధకులు బోధిస్తుంటారు మరణ పడకల్లో ఉండి, తల్లిదండ్రులు కొంతమంది చిన్నోడా పెద్దోడా నడుపోడా ఇక్కడికి రా అంటారు. ఏంటంటే ఆ పక్కింటికి పోకు, వాళ్ళతో కలవకు, మనకు వాళ్ళకి తాత ముత్తాతల ముత్తాతల ముత్తాలు వచ్చే వైరం, వాళ్ళ అడుగు మనం పెట్టలేం, మన ఇంట్లో వాళ్ళు అడుగు పెట్టరు. కాబట్టి ఇదే సచ్చేటువంటి సావచ్చు కదా, మళ్ళీ ఒక శాపం పెట్టిపోతాడు కదా. ఎంత భయంకరమైంది. కానీ ఏసైటువంటోడా ప్రభు క్షమించులాగున మనం కూడా క్షమించాలంటే ఎట్లా క్షమించాడైనా? వాని ఒప్పుకోలును విన్న మరుక్షణమే హల్లెలూయా క్షమించేశాడు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.